ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలంలో గత 2 నెలల క్రితం ఇల్లు లేని నిరుపేదలకు పీపీ కుంట వద్ద సర్వే నంబర్ 1564 నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకుని అక్కడే స్థిర నివాసం ఉంటూ రాత్రిబావులు జీవిస్తున్నారని, అలాంటి వారిపై నిన్నటి రోజున గోపవరం తహసీల్దార్ అధికార పార్టీ నాయకులకు అమ్ముడుపోయి ఒత్తిళ్లకు గురై సమస్యను పరిష్కరించాల్సింది పోయి గుడిసె వాసులను భయభ్రాంతులకు గురి చేస్తూ జేసీబీలను తీసుకెళ్లి కూల్చే ప్రయత్నం చేయగా అక్కడ ఉన్న మహిళలు పెద్ద ఎత్తున తిరగబడితే వారిపై పోలీసులతో కొంతమంది రౌడీ ముఖాలతో దాడి చేయించడం సిగ్గుచేటని విఆర్ఓ వెంకటేశ్వర్లు పేద మహిళలు వంట చేసుకునే గ్యాస్ సిలిండర్ సైతం ఎత్తుకెళ్లి జీపులో వేయడం సరికాదని, నిజంగా గోపవరం రెవెన్యూ అధికారులకు చిత్తశుద్ధి ఉంటే వారి కార్యాలయం నుంచి సర్వే ప్రారంభించి పీపీ కుంట వద్ద ఉన్న హెలిప్యాడ్ స్థలం వరకు అన్ని భూములు అధికార పార్టీ అన్యాయుల కబంధ హస్తాలలో కబ్జాకు గురి అయ్యాయని, వాటిని స్వాధీనం చేసుకుని నిజాయితీ నిరూపించుకొని పేదల జోలికి రావాలని, కాదు కూడదు అని ప్రయత్నం చేస్తే ఒక్క అంగుళం కూడా అక్కడి నుండి కదిలేది లేదని సిపిఐ భూ పోరాట కమిటీ కన్వీనర్ పివి రమణ హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో గోపవరం మండల కార్యదర్శి పెంచలయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు మండల కార్యదర్శి షేక్ ఖాదర్ బాషా, అఖిల భారత యువజన సంఘం ఏఐవైఎఫ్ బద్వేల్ ఏరియా నాయకులు బండి అనిల్ కుమార్, భూ పోరాట కమిటీ సభ్యులు కిరణ్, నరసింహ, ప్రతాప్, ఓబులమ్మ, లక్ష్మమ్మ, వెంకటయ్య, ప్రభాకర్, నాగరాజు, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఇదే ఎంఆర్ఓ గారు, అటు పోలీసు వారు సరే చెప్తా వచ్చినాం, సార్ మేము నిజంగా పేదలం, మా ఆధార్ కార్డు మీకు ఇస్తాం, మీరు వెరిఫై చేయండి, మమ్మల్ని అర్హులుగా గుర్తించిన వాళ్ళు మాత్రమే మేము ఇక్కడ ఉంటాం, లేదంటే మాత్రం మా గుడిసె పెరుకొని మేము పోతామని చెప్పడం జరిగింది అధికారులకు మరి పోలీసులు. సరే వాళ్ళు చెప్పింది ఏమంటే ఇక్కడ జగనన్న కాలనీ ఏర్పాటు చేశాం, ఇక్కడ కూడా లబ్ధిదారులు ఉన్నారని చెప్పారు. మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు సార్, మేము పేదోనికి వ్యతిరేకం కాదు. ఈ ఎర్ర జెండా అనేది పేదల పక్షాన్ని నిలబడేటువంటి జెండా, ఈ ఎర్ర జెండా అనేది పేదల తరఫున పోరాడేటువంటి జెండా. అక్కడ జగనన్న లబ్ధిదారులు ఉంటే వాళ్ళకు కూడా మా సహకారం ఉంటుందని చెప్పడం జరిగింది. అట్టని చెప్పి ఆడున్నటువంటి భూమిని పేదల పేరు చెప్పి ఖద్దరు సొక్కాలకు అమ్ముడు పోయి లేదా అధికార పార్టీకి అమ్ముడు పోయి మేము ఆ భూమిని కబ్జాదారులకు అప్పు చెప్తామంటే మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం స్వేచ్ఛ ఊరుకోదు, పేదల పక్షాన్ని నిలబడుతుందని చెప్పి హెచ్చరిక చేశాం. అయినప్పటికీ నిన్న పిరికి పందలాగా మంచి ఎండ టైంలో పోలీసులు మరియు రెవెన్యూ యంత్రాంగం వచ్చి అక్కడ ఉన్నటువంటి పేదల పైన దౌర్జన్యం చేయడం జరిగింది. నిజంగా ఒకరికి గూడ పక్కకు తొలగింది. అదే విధంగా వికలాంగులైనటువంటి జగన్ అనే పిల్లోడికి చేయి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇంకా కొంతమందికి మెడ మీద కాట్లున్నాయి. మరి అధికారులకు సిగ్గుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నీకు సిగ్గు శరం, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఎదురుగా ఉన్నటువంటి కాలువలో కలవట్లు వంటలు నీ కంటి చూపు కనబడేటువంటి భూ కబ్జా అయితే ఏం చేస్తా ఉన్నారు మరి అని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు అది కొట్టి పీపీ కుంటకాడికి రావాలి. మరి లేదంటే మాత్రం ఈసారి మా పైన దాడి జరిగింది, ఈసారి గుడిసెవాసుల జోలికి వస్తే మాత్రం మేము ప్రాణాలు సైతం కూడా లెక్క చేయము. రక్తపాతం మొదలైనా కూడా ఆ గుడిసెను వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు చూస్తే భవనే సత్రం దగ్గర నుండి హెలీప్యాడ్ వరకు ఏమయ్యా, ఏమన్నా మీ అబ్బగారు జాగిర్రా, భూ కబ్జాదారు జాగిర్రా? ఏమన్నా మీరు భూ కబ్జాలు కొమ్ము కాస్తా ఉన్నారా లేదా పేదలపై పెత్తనం చేస్తా ఉన్నారా? మేము అడుగుతా ఉన్నాం, మాకు సమాధానం చెప్పాలి. ఈరోజు పేదోళ్ళు, ముసలోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు ఈరోజు అర్హులైనటువంటి వాళ్ళు రెండు చెంట్లు వేసుకుంటే అది దాని మీద మాత్రం నీ పెత్తనం. ఈరోజు ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకుంటే వాళ్ళ జోలికి పోయేటువంటి దమ్ము ధైర్యం లేదు. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో గోపవరం మండల పరివే పబ్లిక్ పర్పస్ దగ్గర నుండి, ప్రభుత్వ భూముల దగ్గర నుండి, అదే విధంగా వంక పూరం పోకుల నుండి, కలవట్ల నుండి కాలువ వరకు, కొండ తిప్పల వరకు ఇనాం భూములతో సహా భూ కబ్జా అయింది. మరి ఏమయ్యా నీ పెత్తనం? మరి ఏం చేస్తా ఉన్నావు? వాళ్ళ జోలికి పోయేటువంటి పరిస్థితి లేదు. మొన్న వచ్చి అడిగితే నేను ఎలక్షన్ పని మీద వచ్చాను, నేను ఎలక్షన్ చేసుకొని పోతానని చెప్తా. మరి నీకున్నటువంటి ఒత్తిడి ఏంది? ఈ రోజు నిన్న రోజున ఈ పేదల పైన దౌర్జన్యం చేయమని ఎవరు చెప్పారు నీకు? నువ్వు చెప్పిపోయింది ఏంది? మీరు ఎక్కడ ఏ పరిధిలో ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో ఆ సచివాలయాల దగ్గరికి వెళ్ళి అప్లై చేయమని చెప్పాం. అయ్యా మేము అప్లై చేసిన అన్ని ఉన్నాయి. మరి రా, ఈ రోజు వచ్చి పేదల పైన సమాధానం చెప్తున్నారు తహసీల్దార్ గారు. మేము చెప్తా ఉన్నాం, ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, ఈ ప్రజానీకాన్ని సాక్షిగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ భూ కబ్జాలకు ఎక్కడైతే భూ కబ్జా అయిందో వాటన్నిటి కంచె వేసి వాటన్ని హెచ్చరిక బోర్డు పెట్టి అప్పుడు గుడిసె దగ్గరికి రావాలా? లేదు కాదు కూడదంటే మాత్రం ఈసారి ఎలాంటి పరిణామాలకైనా మేము వెనుకడుగు వేయము. రక్తపాతంతో మొదలైనా కూడా మేము ఉంటే భూమిలో ఉంటాం, లేదంటే మాత్రం జైల్లో ఉంటాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏం చేస్తావు చేయని చెప్పి మేము సభాముఖంగా అడుగుతా ఉన్నాం.
దయచేసి ఈ అధికారులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. ఈ రోజు పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అని చెప్తా ఉన్నాం. సిగ్గుందా? ఈ రోజు ప్రజలు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటూ ఈ రోజు ప్రజలపైన నీ పెత్తనము. ఈ రోజు ఇదే విఆర్ఓ గారు వెంకటేశ్వర గారు అంటారు, ఆడు కబ్జా చేస్తా ఉంటే ఏమయ్యా వెంకటేశ్వర గారు, మరి ఆ కబ్జా నువ్వు ఆపాలి కదా అని అడిగితే, అన్నా వాళ్ళ అధికార పార్టీ వాళ్ళన్నా, అన్నా వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళ కలెక్టర్ చెప్పినట్ట, లేదంటే గోవిందరెడ్డి సార్ చెప్పినట్ట, అవినాష్ రెడ్డి సార్ చెప్పినట్ట. ఏమయ్యా కాలువలు ఆక్రమించుకోని చెప్తా ఏ రాజకీయ నాయకుడైనా, లేదా కలవట్లు ఆక్రమించుకొని చెప్తా ఏ కలెక్టర్ అయినా? మేము అడుగుతా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే పేదల పక్షాన్ని నిలబడండి. అర్హులు ఎవరైనా ఉంటే అర్హులైనటువంటి వాళ్ళకి పుట్టకారు ఉండే వాళ్ళకి ముందుకు జగనన్న కాలువ ఇవ్వండి. ఆ తర్వాత మాలో అర్హులు ఉన్నారు, మేము లిస్ట్ ఇస్తాం, మాకు మాత్రమే భూమి రావాలి, వేరే వానికి పోతుందంటే మాత్రం సహించేటువంటి సమస్య లేదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని రెవెన్యూ యంత్రాంగం మొత్తం పేదల పక్షాన్ని నిలబడి ఇక్కడ జరిగినటువంటి వాళ్లకు తక్షణమే ఎంఆర్ఓ క్షమాపణ చెప్పాలా, లేదంటే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. క్షమాపణ చెప్పాల్సిందే. ఉన్న ఫలంగా దాడి చేయడం, ఉన్న ఫలంగా దాడి చేయడం ఎంతవరకు సమంజసం? మేము అడుగుతా ఉన్నాం, నువ్వు నిజంగా ఉంటే నీ అధికారులతోటి లేదా నీ పోలీసులతో రావాలా? కుంటలో ఉన్నటువంటి అల్లరి మూకలతో గూండాలతో నువ్వు దాడి చేస్తే భయపడతామనుకుంటావా? మా దాడి కూడా ఎఫెక్ట్ గానే ఉంటది. దానికి తట్టుకునే దమ్ము ధైర్యం ఆ కుంటవాసులకు కానీ మీ యంత్రాంగానికి కానీ ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నిన్న రోజున మేము అధికారులను గౌరవించాం కాబట్టి మీరు తిరిగి ఇంటికి రాగలిగారు, లేదంటే మాత్రం పరిస్థితులు తీవ్రతరమయ్యేటి. అలాంటి పరిస్థితికి మీరు దారి ఇవ్వకూడదని తెలియజేసుకుంటూ మనం అందరం ఇప్పుడు సాయంకాలం మళ్ళా మనకు దెబ్బలు తగిలిన వాళ్ళకి మన జిల్లా నాయకత్వం మొత్తం వస్తా ఉంది. సాయంత్రం 4 గంటలకు జనరల్ బాడీ ఉంటది. చంద్ర అన్న, ఈశ్వరయ్య అందరూ వస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి 4 గంటలకంతా మళ్ళా ఉండాలి. అవసరం అనుకుంటే రేపు కూడా ఈ కార్యక్రమం పెట్టాల్సింది. ఎంఆర్ఓ వచ్చి ఆయన క్షమాపణ చెప్పి ఆ విఆర్ వెంకటేశ్వర గారు కూడా చెప్తా ఉన్నాం, వెంకటేశ్వర గారు నువ్వు జనాల జోలికి రావడం అనేది ఆషామాషా కాదు, గుర్తుపెట్టుకోండి. మీ స్థాయిని మర్చిపోయి మీరు వ్యవహరిస్తా ఉన్నారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం మంచిదని చెప్తా ఉన్నాం. ఒక ఆరుగురు గుడిసెలో ఉంటే ఆమెపై దౌర్జన్యం చేసి నువ్వు సిలిండర్ తీసుకోవచ్చా? ఎంత ధైర్యం అండి నీకు? ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి వెంకటేశ్వర గారు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మర్యాదగా మట్టంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మర్యాదగా మధ్యాహ్నంలో మా సిలిండర్ తెచ్చకపోతే కంప్లైంట్ చేయడానికి కూడా మేము వెనుకాడము. ఇదే పోలీస్ స్టేషన్ పోయి ఇదే విఆర్ఓ గారు మా గుడిసెలో దూరి మాపై దౌర్జన్యం చేసి మా సిలిండర్ తెచ్చుకున్నామని చెప్పి మేము కంప్లైంట్ చేయడానికి కూడా వెనుకాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ సాయంత్రం జనరల్ కూర్చోవాలని తెలియజేసుకుంటూ మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చింది మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గోపాల్ ఎంఆర్ఓ.
డౌన్ డౌన్ గోపాలం ఎంఆర్ఓ. పేదలపై పెత్తనం చెలాయిస్తున్న గోపాలం ఎంఆర్ఓ, పేదలపై పెత్తనం చెలాయిస్తున్న గోపాలం ఎంఆర్ఓ, భూ కబ్జాలకు కొమ్ము కాస్తున్న గోపాలం ఎంఆర్ఓ, భూ కబ్జాలకు అడుగులకు మడుగులొత్తున్న గోపాలం ఎంఆర్ఓ. సిగ్గో సిగ్గో పేదలపై దౌర్జన్యం చేయడము, సిగ్గో సిగ్గో పేదలపై దౌర్జన్యం చేయడము. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. CPI, CPI, CPI. సిగ్గో సిగ్గు పేదల కూడా చేస్తున్న గోపాలం ఎంఆర్ఓ, గోపాలం ఎంఆర్ఓ, గోపాలం ఎంఆర్ఓ. ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు. ఖద్దరు చొక్కాలు కమ్ముడు పోతున్న గోపాలం ఎంఆర్ఓ, ఖద్దరు చొక్కాలు కమ్ముడు పోతున్న గోపాలం ఎంఆర్ఓ, ఖద్దరు చొక్కాలు కమ్ముడు పోతున్న గోపాలం ఎంఆర్ఓ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ, జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి మాకు ఇళ్ల స్థలాలు. సిగ్గో సిగ్గు పేదలపై దౌర్జన్యం చేయడము, సిగ్గో సిగ్గు పేదలపై దౌర్జన్యం చేయడము, సిగ్గో సిగ్గు పేదలపై దౌర్జన్యం చేయడము. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
రావాలి వెంకటేశ్వర గారు ఈఆర్ఓ గారు సిలిండర్ బయటకు తీసుకొని రావాలి. ఈఆర్ఓ గారు వెంకటేశ్వర గారు బయటకు సిలిండర్ తీసుకొని, దొంగతనంగా సిలిండర్ తీసుకొని ఈఆర్ఓ బయటికి రావాలి. దొంగతనంగా ఈఆర్ఓ సిలిండర్ తీసుకుని బయటికి రావాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత, వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత. రావాలి ఈఆర్ఓ గారు వెంకటేశ్వర గారు బయటికి రావాలి. ఈఆర్ఓ గారు వెంకటేశ్వర గారు బయటికి. మా గుడిసెల్లో దొంగతనం చేసి సిలిండర్ తీసుకొని వచ్చిన ఈఆర్ఓ, మా గుడిసెల్లో సిలిండర్ తీసుకొని వచ్చిన ఈఆర్ఓ.
గుడిసెవాసులపై దాడి చేసి గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్న విఆర్ఓ, డౌన్ డౌన్ విఆర్ఓ. గుడిసెవాసులపై దాడి చేసి సిలిండర్ తెచ్చుకున్న విఆర్ఓ, ఇవ్వాలి మా సిలిండర్ మాకు, ఇవ్వాలి మా సిలిండర్ మాకు. గుడిసెవాసులపై దాడి చేసి గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్న వెంకటేశ్వర విఆర్ఓ గారు, డౌన్ డౌన్ వెంకటేశ్వర విఆర్ఓ గారు.
డౌన్ డౌన్ వెంకటేష్ విఆర్ఓ గారు, డౌన్ డౌన్ వెంకటేష్ విఆర్ఓ గారు. పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అంటున్నారు గోపాలం తహసీల్దార్ గారు. పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అంటున్నారు Gopalam MRO. Down down Gopalam MRO. అల్లరి మూకలతో దాడి చేయించాము. సిగ్గో సిగ్గు, సిగ్గో సిగ్గు, అల్లరి మూకలతో, సిగ్గో సిగ్గు, అల్లరి మూకలతో దాడి చేయించడము. సిగ్గో సిగ్గు, అల్లరి మూకలతో దాడి చేయించడము. సిగ్గో సిగ్గు, అల్లరి మూకలతో దాడి చేయించడము. డౌన్ డౌన్ గోపాలం తహసీల్దార్ గారు, డౌన్ డౌన్ గోపాలం తహసీల్దార్ గారు.